ఈ అక్టోబర్ 3న స్టార్ నటులైనటువంటి vijay devarakonda, rashmika mandanna ఎంగేజ్మెంట్ చేసుకుని అందరికీ షాక్ ఇచ్చారు. హైదరాబాద్ లోని vijay devarakonda ఇంట్లో ఈ వేడుకకు ఇరు కుటుంబ సభ్యులు అత్యంత దగ్గరి సన్నిహితుల నడుమ జరిగినట్లు అఫీషియల్ గా న్యూస్ బయటికి వచ్చింది. కొన్నేళ్లుగా వీరిద్దరూ ప్రేమలో ఉన్నట్లు ఎన్నో వార్తలు బహిరంగంగానే వినిపించేవి. అయితే ఏనాడు కూడా వీరిద్దరూ అధికారికంగా స్పందించి ఖండించలేదు. ఎక్కడికి వెళ్లినా కూడా వీరిద్దరూ ఒకే రకమైన దుస్తులు ధరించడం, వివిధ రకాల వెకేషన్స్ కి వెళ్లి విడిగా ఫోటోలు షేర్ చేయడం, ఒకే టైంలో ఎయిర్పోర్ట్ లో కనిపించడంతో వీరిద్దరి రిలేషన్ కన్ఫర్మ్ అయినట్లు నెటిజన్లు భావించేవారు. ఇక vijay devarakonda 2012లో వచ్చిన లైఫ్ is beautiful చిత్రంలో కాసేపు కనిపించాడు. ఇక rashmika mandanna కన్నడలో వచ్చిన కిరాక్ పార్టీ సినిమాతో హీరోయిన్ గా పరిచయమైంది. తెలుగులో వీళ్ళిద్దరూ కలిసి గీతా గోవిందం, డియర్ కామ్రేడ్ సినిమాలో నటించారు. ఇక ఆ టైంలోనే ప్రేమలో పడ్డారు. ఇక అప్పటి నుండి ఇప్పటి వరకు వీరికి సంబంధించిన ఏదో ఒక న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉంటుంది. ఇక వచ్చే ఏడాది ఫిబ్రవరిలో వీరిద్దరూ డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకోనున్నట్లు న్యూస్ బయటికి వచ్చింది. అయితే చాలా కాలంగా ప్రేమలో ఉన్న ఈ లవ్ బర్డ్స్ త్వరలోనే పెళ్లి పీటలు ఎక్కబోతుండటంతో వీరి ఫ్యాన్స్ ఈ జంటకి సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.